నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ప్రముఖ గేయ రచయిత కవి అందశ్రీ అంత్యక్రియలు ప్రభుత్వ అధికారుల లాంఛనాలతో ఘట్కేసర్ స్మృతి వనంలో ముగిశాయి మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారితో పాటు ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకుని మేడ్చల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం పక్కన ప్రభుత్వం కేటాయించిన అర్ధ ఎకరం స్థలంలో అందశ్రీ స్మృతి వనంలో అంత్యక్రియలు ముగిశాయి అంతిమయాత్రలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మంత్రులు జూపల్లి కృష్ణారావు దుద్దిళ్ల శ్రీధర్ బాబు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ప్రొఫెసర్ కోదండరాం విమలక్క పాసం యాదగిరి మేడ్చల్ జిల్లా కలెక్టర్ మను చౌదరి జాయింట్ కలెక్టర్ విజయేందర్ రెడ్డి కీసర ఆర్డియో ఉపేందర్ రెడ్డి డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందశ్రీని కోల్పోవడం చాలా బాధాకరం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు అందశ్రీ రచించిన నిప్పుల వాగు సంకలనం చేసిన తెలంగాణలో ప్రతి గ్రంథాలయంలో పెట్టిస్తానని అన్నారు అందశ్రీకి పద్మశ్రీ అవార్డు వచ్చే విధంగా తన వంతు ప్రయత్నంగా నరేంద్ర మోడీతో మాట్లాడతానని అన్నారు దీనికి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి బండి సంజయ్ సహకరించాలని ఆయన అన్నారు ఈ అంతిమయాత్రలో అందశ్రీ కుటుంబ సభ్యులు లక్షలాది మంది అభిమానులు కవులు అశ్రు నయనాలతో కన్నీటి వీడ్కోలు పలికారు ఆర్టీఐ నైన్ న్యూస్ ఘట్కేసర్ బ్యూరో రిపోర్టర్ కాల్కరాములు Mm. आरंभ करेगा आरंभ हट इसे भरेगा करेगा फेस हट जब जब पक्षा करेगा माने आरंभ करेगा आरंभ हट इसे भरेगा जाएगा ना Horam, can I go? Horam, సర్వం వడ్డి తన రక్తాన్ని చెమటగా మార్చి తన గళాన్ని ఈ తెలంగాణకే అంకితం చేసి అలాంటి కుటుంబం ఆర్థికంగా ఎన్ని సూచిదిద్దాలని జయ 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 తెలంగాణ గానాన్ని పాఠ్యాంశంగా మార్చి వారి స్ఫూర్తిని ఎల్లకాలం ఈ తెలంగాణ ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్ర సాధనలో అందశ్రీ గారు పోషించిన పాత్రను శాశ్వతం చేయడమే కాకుండా వారి జీవితకాలం రచించిన రచనలను ఒక పుస్తక రూపంలో వారు రచించడం జరిగింది నిపుల వాగు ఈ నిప్పుల వాగు ఒక స్ఫూర్తి ఒక ప్రజ్వలం భవిష్యత్ తరాలకు ఇది ఒక భగవద్గీతగా ఒక బైబిల్ గా ఒక కురాన్గా తెలంగాణ యువతకు తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వాళ్లకు ఒక గైడ్ లాగా పనిచేస్తుంది అందుకే వాగును ఇరవై వేల ప్రచరణలో తెలంగాణ ప్రాంతంలో ఉండే ప్రతి లైబ్రరీలో తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉండే తెలంగాణ సమాజం అంతా అంబశ్రీ గారి స్ఫూర్తితో వారి రచనలు రచనలో ఉన్న సారాంశాన్ని తీసుకొని పేదలకు సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా నిపుల వాగు గ్రంథాన్ని ప్రతి లైబ్రరీలో పెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇదే కాకుండా వారి అభిమానుల నుంచి సూచనలు తీసుకొని ఇంకా ఏం చేయగలమో వారి పేరు వారి స్ఫూర్తి తెలంగాణ సమాజంలో శాశ్వతంగా ప్రధుంగా ఉండడానికి అవసరమైన చర్యలన్నీ మా ప్రభుత్వం చేపడుతుంది వారు ఏనాడు వారి ఆరోగ్యం గురించి వారి ఆర్థిక పరిస్థితుల గురించి కుటుంబ సభ్యుల గురించి ఏనాడు కూడా అందిస్తే ఆలోచన చేయండి ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సమస్యలే తన సమస్య అని ఈ సమాజమే తన కుటుంబం అని భావించిన ఒక గొప్ప మానవతావాది నాకు వ్యక్తిగతంగా మనసుకు చాలా దగ్గరగా వారి ఆలోచన వారి స్ఫూర్తి ఎప్పుడూ నాకు కలిగించే విధంగా వారు కలిసినప్పుడల్లా మాట్లాడేవాడు వారిని కోల్పోవడం తెలంగాణ సమాజంతో పాటు నాకు నా కుటుంబానికి ఒక బాధాకరమైన అంశము ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందశ్రీ గారికి గౌరవించడమే కాదు అందశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాలి అని గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది ఈసారి కూడా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి తెలంగాణ ఆత్మ గౌరవం తెలంగాణ గుండె ధైర్యం అందశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రుడు కిషన్ రెడ్డి గారిని బండి సంజయ్ గారి కూడా నేను సూచన చేస్తున్నా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అండ్ గౌరవించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల తరఫున మీ మీద నా మీద ఉన్నది తప్పకుండా వారికి పద్మశ్రీ వచ్చే విధంగా ఆ గౌరవం దక్కే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ వారి అభిమానులకు ఇక్కడికి చేసిన మీడియా మిత్రులకు వారి పట్ల మీరు చూపించిన అభిమానానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ పక్షుల కాకుడుగా కాపీ మేస్త తెలంగాణ ఉద్యమకాకుడిగా చివరి శ్వాస వరకు తన సర్వం దారవోసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్ప పాత్ర పోషించిన గారిని కోల్పోవడం తెలంగాణ సమాజానికే కాదు వ్యక్తిగతంగా నాకు చాలా తీరని లేవు కేసిసి అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రంలో పర్యటిస్తున్నప్పుడు నందేశ్వరి గారిని కలవాలని ప్రయత్నం చేస్తే నేను రాజకీయ నాయకులకు దూరంగా ఉంటాను రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను కానీ వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడు ద్వారా సమాచారాన్ని ఇచ్చేసి అయినా పర్వాలేదు ఒకసారి కలుద్దాం తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చించుకుందాం రాష్ట్ర సాధనలో కోట్లాది మందిని ఏకం చేసి తెలంగాణ ఉద్యమ బాధ నడిపించిన మీరు ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు మీదైన పాత్ర పోషించాలి అని చెప్పి అంబేద్ గారిని అడగడం కలవడం ఆనాడు కాంగ్రెస్ పార్టీని నడిపించే క్రమంలో గొప్ప స్ఫూర్తినిచ్చి కొట్లాడితే కచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారు తెలంగాణ ప్రజల యొక్క సమస్యని తీర్చడానికి కలిసి పనిచేద్దాము నీతో మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది తప్పకుండా నువ్వు చేసే ప్రయత్నంలో నేను చేయదగిన ప్రయత్నం నేను చేస్తాను అందరం తలావ్ చేసినప్పుడు ఈ తెలంగాణ సమాజానికి ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పి ఆనాడు అంబశ్రీ గారి మాటలు ఆ తర్వాత వారు నేను చర్చించుకున్న అంశాలు మీడియా మిత్రులకు తెలుసు అందశ్రీ గారితో మాట్లాడుతున్నప్పుడు నాకు చదువుకోవడానికి పట్టణం వచ్చిన తమ్ముడికి ఊర్లో వ్యవసాయం చేసి అన్న చూడడానికి వచ్చినప్పుడు కలిగే అనుభూతి కలిగేది నాకు అందశ్రీని ఎప్పుడు తెలుసు వరొక స్ఫూర్తిగా ఈ పరిపాలనలో పేదలకు ప్రయోజనం చేకూర్చాలన్న ఆలోచన వచ్చినప్పుడు పెద్దరన్నతో పాటు అందర్శ్రీ గారు సమానమైన స్ఫూర్తిని నింపడమే కాకుండా వారు రచించిన జయ జయ తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డ పది సంవత్సరాల తర్వాత రాష్ట్ర గీతంగా ఈరోజు కోట్లాది మంది ప్రజలకు ఒక స్ఫూర్తిని నింపుతుంది వారి ప్రతి మాట ప్రజా జీవితంలో శ్రీ గారి పేరు శాశ్వతంగా ఉండడానికి పుస్తకాలలో బాధ్యాంశంగా ఈ జయ జయ తెలంగాణను తీసుకోవడం జరుగుతుంది అందుకే వారి జ్ఞాపకమే ప్రతి లైబ్రరీలో లిప్ల వారు పుస్తకాన్ని ఆవిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది భవిష్యత్ కార్యాచరణ వారి అభిమానులతో మాట్లాడి ఇంకేమైనా ఏం చేయగలరు రాష్ట్ర ప్రభుత్వము వారి గౌరవాన్ని పెంచే విధంగా వారి జ్ఞాపకాలను శాశ్వతంగా తెలంగాణ చరిత్రలో విధించే విధంగా తీసుకోగలిగిన చర్యలు అన్నిటివి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అందరితో చర్చించిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం వస్తుంది ధన్యవాదాలు